Hi hello, welcome to my channel Nagu's cooking. మొన్న వీడియోకి ఈ రోజుకి డిఫరెంట్ ఉంది కదా నాలోని. అంటే మొన్న కొంచెం నీరసంగా మాట్లాడాను, ఇప్పుడు మళ్ళా మనం ఫస్ట్ వీడియోస్లో ఉన్నట్టు యాక్టివ్గా అన్నది వచ్చేసాను. గొంతు కూడా బాగా వచ్చింది. కానీ ఏంటో అదొక మా ఒంట్లో కానీ అంటే ఆ బాగోపోయినప్పుడు ఇంట్లో వాళ్ళ పరిస్థితి చూసి చేస్తే ఇంకా నీరసం అయిపోతాం. ఏంటి మనం లేకపోతే వీళ్ళు ఏంటి ఇలా ఏం తింటున్నారు ఏం ఉంటున్నారు అని ఎంతమందికి ఇలాగా నేనైతే అది చాలా రియల్గా చూసాను. పాపం నేను పడుకో ఉంటే నా చుట్టూనే వాళ్ళు తిరిగి ఎంత వండి వాళ్ళు ఉన్నా సరే ఇంట్లో భార్యకి తల్లికి బాగోపోతే చాలా సఫర్ అండి. అందరూ కూడా అది అసలు మగవాళ్ళందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం అది. మేము కానీ పడుకుంటే మాకు కలుగుతుంది బాధ, కానీ మీకు కూడా అది అనిపించాలి అంటే ఇలాంటి సిచ్యువేషన్లో చూసినప్పుడు మీకు అనిపిస్తుంది. ఈరోజు నేను నువ్వుల లడ్డూతో మీ ముందుకు వచ్చానండి. నువ్వుల లడ్డు చాలా హెల్త్కి మంచిది, ఈ విషయం అందరికీ తెలుసు. ఇప్పుడు ఇంతకీ యూట్యూబ్లో ఇంకా ఇంకా అంటే ఆటోమేటిక్ సోషల్ మీడియా అన్నది వచ్చిన కాంచి కూడా అందరికీ హెల్త్ మీద చాలా ఎక్కువ కూడా తెలుసుకుంటున్నారు, చెప్తున్నారు కూడా. అలాగే ఇందులో అలాంటి దాంట్లోంచి ఒక హెల్దీ రెసిపీ నువ్వుల లడ్డు. ఇది కూడా నాకు మా మరదలు చెప్పింది. నాకు కూడా వీటి అంటే ఇది మేము చేసుకునే విధానం వేరు, తనది చూసి నేను తనని మొత్తం వివరం అడిగి ఈరోజు నేను చేస్తున్నాను. చాలా హెల్త్, ఇందులో చాలా మంచి పోషక విలువలు ఉంటాయి. ఇది మనం చేస్తూ కూడా మాట్లాడుకుందాం. నువ్వుల లడ్డు కావాల్సినవి చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ చూద్దాం. దీనికోసం నేను నువ్వులు ఒక అరకిలో తీసుకున్నాను. అరకిలో నువ్వులు, అరకిలో బెల్లం, అలాగే 2 చెంచాలు నెయ్యి, అంతే. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, చేసుకోవడం కూడా చాలా సింపుల్గానే ఉంటుంది. చాలా చిన్న వీడియో కూడా చేసుకొని మనం ఇది పెట్టుకుంటే దీనివల్ల 2 మంచి మాటలు చెప్తాను. ఒకటి చేతులు, అసలు నేను మెయిన్ చేయడానికి కారణం మా వారికి చేతులు తిమ్మిర్లు వస్తున్నాయి. అంటే ఒక మనకి 40 దాటిన కాంచి ఏంటంటే చేతులు తిమ్మిర్లు రావడం, కాళ్ళు తిమ్మిర్లు రావడం ఇలాంటివి ఉంటాయి. దాని కాల్షియం అన్నది తక్కువైతే వస్తాయి అన్నమాట. ఆ కాల్షియంకి నువ్వులు చాలా బాగా పనిచేస్తుంది. రోజుకొకటి ఏదో టైంలో, ఇది టైం అని ఏమీ లేదు, ఇది పలానా అంటే పూట అని లేదు, ఏదో ఒక టైంలో ఒక లడ్డు తీసుకుంటే డైలీ ఇంకా మనం మర్చిపోకూడదు. మనం బ్రష్ ఎలా చేసుకుంటున్నాం అలా తీసుకుంటే చేతి తిమ్మిర్లు అవనివ్వండి, నడుము నొప్పి, మెయిన్ పిల్లలు మెచ్యూర్ అయిన పిల్లలు ఉంటారు కదా వాళ్ళకి అవనొచ్చు, 40+ దాటిన లేడీస్కి అవనివ్వచ్చు, ఇలా ప్రతి వాళ్ళకి కూడా ఈ నువ్వుల లడ్డు అనేది చాలా సింపుల్గా చేసి మనం ఎయిర్ కంటైనర్లో పెట్టుకొని రోజుకో లడ్డు తింటే మంచి బెనిఫిట్. మెయిన్ నాలా స్వీట్ క్రేవింగ్స్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచివి. కాల్షియం అన్న ప్రతి ఆడవాళ్ళకి కూడా ఇప్పుడు తగ్గిపోతుంది. అలాంటి వాళ్ళందరికీ కూడా మంచి రెసిపీతో నేను ఈరోజు మీకు చూపిస్తాను. ఇలాంటి రెసిపీస్ చూపించడం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే లైక్ కొట్టండి, ఒకటి గంట కొట్టాలి, మరి గంట కొట్టకపోతే ఎలాగా? ఇప్పుడు చేసే విధానం చూద్దాం రండి. ఇలా ఒక బాండి తీసుకొని ఇందులో ఏ అయితే మన నువ్వులు ఉన్నాయో ఇవన్నీ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. ఉట్టిదే, నెయ్యి కూడా వేయలేదు, జస్ట్ ఉట్టు నువ్వులు ఇలా వేయించుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో, హైలో పెట్టుకుంటే ఏంటంటే త్వరగా నువ్వులన్నా వేగిపోతాయి. ఇదేంటి మీ నువ్వులు ఇలా నల్ల నల్లగా ఎర్ర ఎర్రగా ఉన్నాయి అనుకోది, చేను నువ్వులు అంటారు. అంటే పొలంలో పండుతాయి కదా, మాకు పొలాల్లో పండడం వల్ల తీసుకొచ్చి ఇవి ఒకసారి నల్లగా వస్తాయి కదా నువ్వులు, అవి నీట్గా కడిగి తట్టలో పోసి అలాగా నీట్గా చేసి ఇస్తారు, తెచ్చుకోవాలన్నమాట. ఇది ఒకసారి ఎండలో కూడా ఎండబెట్టుకొని మనం డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఎన్నాళ్ళైనా ఇలాగ ఉంటాయి. బయట కొన్న నువ్వులు ఏంటంటే కొంచెం హైబ్రిడ్ నువ్వులు అంటారు, అవి వైట్గా ఉంటాయి, బాగా ఫుల్ పాలిష్ కొట్టేస్తారు. అవి పాలిష్ పెట్టి తీయకూడదు, అంతలా వద్దు. ఇలా చేను నువ్వులైనా ఆర్గానిక్ నువ్వులు అంటారు మెయిన్ అది. ఇంకా మీ భాషలో చెప్పాలి అంటే ఆర్గానిక్ నువ్వులు. ఈ నువ్వు అంటే మీ ఇష్టం, బయట కొన్ని అయినా తెచ్చి చేసుకోవచ్చు. మాకు ఇవి లేవండి, మీకున్నా మీకు దొరుకుతున్నాయి, మీరు చేసుకుంటున్నారు అనుకోవచ్చు. మాకు ఇవి దొరకడం నిజంగా మేము చేసుకున్న అదృష్టం. ఎందుకంటే ఆర్గానిక్ కోసం, ఫుడ్ కోసం ఎంత డబ్బులు వేస్ట్ చేస్తున్నారంటే, అంటే కరెక్టేలేండి, అది చేసే విధానం కూడా కరెక్టే. రైతులు ఎంతో కష్టపడి వ్యవసాయం చేసి అంత ఇది కష్టపడి పండించింది 5 రూపాయలకి అమ్ముతున్నారు. ఇక్కడ మనకి సిటీలోకి వచ్చి పంట సేల్ అయ్యేది 5,000కి అమ్ముతున్నారు. అంటే తేడా చెప్తున్నా, 5 రూపాయలు ఎక్కడండి, 5,000 పోనీ 500, ఎంత తేడా ఉంది. కానీ ఆర్గానిక్గా అన్నది ఇది ఎవరు సృష్టి పెట్టారో నాకైతే తెలియదు, కానీ చేసే విధానం మట్టుకి జనాలు కొనుక్కుండేది కూడా వెర్రి, జనాలకు ఆ వెర్రి కల్పించడం కూడా చాలా మంచి పని. ఎందుకంటే ఆ రైతుల దగ్గరికి వెళ్ళి కొనుక్కున్నదే మనకు నిజమైన ఫుడ్. వాళ్ళు కూడా నష్టపోకుండా అలా మనం వెళ్ళి అక్కడ తీసుకోవడం వల్ల వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది, మన ఆరోగ్యానికి కూడా బెనిఫిట్ ఉంటుంది. అలా మాకు ఈ బియ్యం అవనివ్వండి, అదే రైస్ అవనివ్వండి, ఇలా నువ్వులు అవనివ్వండి, మామిడికాయలు అవనివ్వండి, ఇలాగ అన్నీ కూడా నేను సగం వంట చేశాను, మాకు ఆర్గానిక్గా పండినవి అవన్నీని. మేము తీసుకున్న నెయ్యి కూడా స్వచ్ఛమైన నెయ్యి. మా వాళ్ళు చేతులతో పిండిన పాలు మరగబెట్టి పెరుగు తోడుపెట్టి దాని మీద వచ్చిన మీగడతో మేము నెయ్యి చేసుకున్నాం. మేము ఎవరికి అమ్ముతారా అని కూడా కామెంట్ చేస్తాం, అమ్మమండి. ఎందుకంటే ఇప్పుడు అలా ఇంట్లో దొరకడమే చాలా అదృష్టంగా అనుకుంటున్నాం. అలాంటిది అమ్మితే మేము కొనుక్కొని తినాలి. ఏవి కూడా అమ్మమండి, అన్నీ కూడా మేము ఇంట్లో వాడుకోవడానికే. మా ఫ్యామిలీ కొద్ది పెద్దది కదా, మా మామయ్య గారాలు, మా నాన్నగారాలు అందరూ కూడా రైతులేనండి. నేను రైతు బిడ్డని అని చెప్పుకోవడం కూడా నాకు అదేమి నామోషి కాదు. పిల్లలు చదివితే వాళ్ళ నాన్న రైతు అని చెప్పుకోవడానికి ఇంతకుముందు నామోషిగా ఫీల్ అయ్యారు, కానీ ఇప్పుడు వాళ్ళు కూడా ఫీల్ అవ్వట్లేదు. మేము రైతు బిడ్డలమి అని చెప్పుకుంటున్నారు గర్వంగాన. ఏముందండి, రైతు బిడ్డ ఆరోగ్యంగా ఉంటాడు అంతే, ఏమీ తప్పులేదు వాళ్ళలోని. ఆరోగ్యంగా అన్నది ఉండడమే వాళ్ళు చేసిన తప్పు.
ఇలా మనకి స్లిమ్లో పెట్టుకోవడం వేయించుకోవడం మంచి స్మెల్ వస్తుందండి. హైలో పెట్టి వేయించుకుంటే అవి సరి మాడిపోతుంది, సరిగా వేగవు కూడా. మనకు అది నువ్వుల లడ్డు అన్నది ముక్కు వాసనలాగా అనిపిస్తుంది. అంటే నువ్వులు వేగవు కదా, కొద్దిగా స్మెల్ అన్నది ఎక్కువ వస్తుంది. నెక్స్ట్ నువ్వులు కూడా కొనుక్కున్నప్పుడు ముక్కు వాసన వస్తున్నాయి లేదో చూసి తీసుకోండి. జస్ట్ ఇలా స్మెల్ చూస్తే అదొక చూడండి, బట్టలు ఆరపోతే స్మెల్ వస్తుంది కదా, అలా ముక్కు వాసన అంటే నేను ఏం చెప్తాను, అలా వస్తుంది అనమాట. ఇదైతే మనకి వేగిపోయింది. స్లిమ్లో పెట్టుకొని అంటే మీడియం ఫ్లేమ్లో వేయించి త్వరగా వేగిపోతుంది, నువ్వులేం పెద్ద, కానీ దగ్గరుండి అలా కలుపుకుంటూనే ఉండాలి. ఏదో వేస్తామో వేగుతున్నాయి అంటే ఓ దగ్గర వేగుతుంది, ఓ దగ్గర పచ్చిగా ఉండిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇదిగోండి చూడండి, కలర్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చింది కదా. ఇలాగా వేయించుకొని ఇది మిక్సీ చేసుకోవాలంటే పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారకుండా వేసాం ఏంటంటే అంటే చెమ్మలాగా వచ్చేస్తుంది. చెమ్మలాగా వస్తే మీకు లడ్డు అన్నది త్వరగా పాడవుతుంది, బాగోదు. అందు గురించి పూర్తిగా నువ్వులు అన్నది బాగా చల్లగా అయిపోయండి. చల్లగా అయిపోవాలి అసలు పూర్తిగా కూడా. ఇలా ప్లేట్లోకి తీసుకుంటే చల్లగా అవుతాయి త్వరగాన. లేదంటే చల్లారిన తర్వాత ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఏమి పెద్ద ఎక్కువ ఉండదు, తక్కువగానే అయిపోతుంది. ఇప్పుడు ఈ నువ్వులు ఇందులో వేసుకుందాం. ఇది ఒక టర్మ్ కింద మిక్సీ అయ్యేలా లేదు, నేను 2 టర్మ్ కింద వేసుకుంటాను. అలాగే బెల్లం, నువ్వులు ఎంత తీసుకున్నాం బెల్లం కూడా అంతే తీసుకుంటే మీకు స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం కూడా అదే మోతాదులో తీసుకుంటే కరెక్ట్ స్వీట్ సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే ఈ బెల్లం కూడా వేసుకుందాం. ఈ నువ్వులు సగం ఉన్నాయి కదా, అందుకే సగమే వేసుకుంటాను బెల్లం. మీకు తెలుసా, మా మావయ్య గారు ఏం చేసేవారో, వ్యవసాయం చేస్తూ బెల్లం ఆడేవారు. చెరుకులు ఎక్కువ, అంటే చెరుకు ముక్కలు అంటే షుగర్ క్యాన్ ఉంటుంది కదా, అది అసలు ఎక్కువ పండేది మాకు మా సైడు. అయితే దాంతో బెల్లం దిమ్మలు ఉంటాయి కదా, పెద్ద పెద్ద దిమ్మలు చేసేవారు. అంత హార్డ్ వర్క్ చేసేవారు అప్పట్లో. అందుకే మాకు అన్నీ కూడా ఆర్గానిక్గానే దొరుకుతాయి. బెల్లం కూడా మేము ఇప్పుడు అంటే మేము ఆడట్లేదు కానీ బెల్లం మేము ఊరు సైడ్ వెళ్తే అక్కడ రైతులు ఆడి మిల్లు దగ్గరే మేము తీసుకుంటాం. ఇప్పుడు కూడా షాపుల్లో కొనం. కానీ అక్కడ బెల్లం కూడా కలర్ బాగుంటుంది. ఫస్ట్ వాళ్ళు ఇంకా మన అంటే అమ్మడానికి వేసి కెమికల్ అది కూడా వేయరు, నేచురల్గా ఉంటుంది. బెల్లం ఆడేది అంటే చిన్న విషయం కాదు. అది ఇంత తక్కువకు వస్తుంది, ఇలా కొనేసుకుని వాడేసుకుంటున్నాం అంటే చాలా హార్డ్ వర్క్ బెల్లం చేయడం. మా మామయ్య గారు అదే పని చేసేవారు. అలాగే పాప వాళ్ళ ఫ్యామిలీని అంతా కూడా పోష. తర్వాత నా పెళ్ళి అయ్యి టైంకి ఆయన మానేశారులేండి, అది అమ్మేశారు అవన్నీ కూడా. ఎందుకంటే ఇంకా ఏజ్ అయ్యి కలిది కూడా అప్పట్లో వాళ్ళు చాలా బాగా హార్డ్ వర్క్ చేసేవారు. ఇప్పుడు మనం అంత ఏమీ చేయట్లేదులే కానీ ఇప్పుడు ఇది మిక్సీ చేస్తుంది. ఇప్పుడు ఇంట్లో ఎంత పని చేసుకుంటే చాలు నీరసాలు వస్తున్నాయి. ఏంటంటే ఫుడ్ తేడా వల్ల. వాళ్ళు తినేది ఎంత జొన్న అన్నాలు, రాగి అన్నము, అదే రాగి జావా, ఇలాగే ఇలాంటి తెల్ల అన్నం దొరకడం తక్కువ అంట అప్పట్లో. మా అత్తగారు చెప్తూ ఉంటారు, మేము తిన్నదైతే అన్నమే తినేవాళ్ళం కదా, మీ డైటింగ్ చేస్తే చాలా. మా అత్తగారు అదే అంటారు, మేము కడుపు నిండా తిందామంటే అన్నం ఉండేది కాదు, మీరు తిందామంటే ఈ ఒళ్ళులో బాధతో తినట్లేదు అని ఎప్పటికీ అంటారు మా అత్తగారు. ఇప్పుడు ఇది కొంచెం ఏమి బెల్లం కూడా వేసుకొని మిక్సీ చేసుకుందాం. ఇలా రండి ఒకసారి చూడండి, ఇదిగోండి ఇలా ఇలా అయ్యింది కదా. ఇప్పుడు ఇందులోనే కొంచెం నెయ్యి ఏంటంటే కొంచెం ఉండ అవ్వడానికి అనమాట. ఇందులో సగం వేసుకుందాం, ఇందులో సగం వేసుకున్నాను. మీరు ఇది ఇంకా కావాల్స్తే దంచుకుంటారు. అప్పుడు నాగల చవితి వస్తే చిమ్మిడి అంటారు కదా, చిమ్మిడి దంచుతారు, అది నూనె దిగి వరకు దంచుతారు. అంత ప్రాసెస్ లేకుండా మీకు ఎలా సింపుల్గా చూపిస్తున్నాను అనమాట. అది అనుకోండి చాలా మా అత్తగారు ఇప్పటికీ అలాగే చేస్తారు. మా అత్తగారు అమ్మ కూడా అదే ప్రాసెస్, ఇలా మిక్సీలో ఆడేసి పుట్టల్లో పాలు వేసి. అది ఒకవేళ నేను ఊర్లో కానీ ఉంటే ఖచ్చితంగా చూపిస్తాను, అత్త వాళ్ళ ఊరు కానీ వెళ్తే కానీ ఖచ్చితంగా చూపిస్తాను మేము చిమ్మిడి ఎలా చేస్తాము. ఇలాగా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది, ఓగా మెత్తగా ఏమి ఉండదు. ఇంకా కొంచెం నువ్వులు ఉంచుకొని కలుపుకోవచ్చు, నేను మర్చిపోయి వేసాను. నువ్వులు ఉంచుకొని ఇప్పుడు ఇది వెంటనే ఉండ చేస్తే మీకు విడిపోతుంది. అలా విడకుండా ఉండాలంటే ఇలా గట్టిగా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు చూడండి మీకు ఎలా చూపిస్తున్నాను. ఇప్పుడు ఇలా మిక్సీ చేస్తామా, ఇలా చేస్తామా, నునుపుగా ఏది అంటే కొంచెం నూనె అన్నది రావాలి. మనం ఇది ఏమి తేనె మరబెట్టి వేయలేదు, ఉడికించుకోలేదు. అప్పుడు మీకు ఉండ ఎలా అవుతుంది, పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇలా మనం చేతితోటి చపాతీ ముద్ద మాదిరిలో చేతితో గట్టి పిసుక్కోవాలి. ఇలా పిసుక్కోవడం వల్ల ఏంటంటే నువ్వుల్లోంచి ఆయిల్ ఉంటుందా, ఆ ఆయిల్ బయటకు వచ్చి ఉండ అన్నది అవి షైనింగ్ ఉంటుంది అనమాట. ఇలా ఇలా రెండు చేతులు కూడా పెట్టి గట్టిగా ఇలా అప్పుడు బెల్లము నువ్వులు కూడా ఆ వేడికి, మిక్సీ వేడి ఉంటుంది కదా, మిక్సీ చేసినప్పుడు హీట్గా కొంచెం లోపల ఆ వేడికి కొంచెం పాకం అన్నది దిగుతుంది అనమాట. పాకం అన్నది వచ్చి ఆయిల్ నువ్వుల్లోంచి కూడా నూనె అన్నది వచ్చి మనకు ఉండ సాఫ్ట్గా.
ఇదిగోండి చూడండి ఆయిల్ ఎలా వస్తుందో నా చేతికి. అలా ఆయిల్ వస్తేనే లడ్డూలు అన్నది బాగుంటుంది. ఇప్పుడు మనం బాల్స్లా చేసుకుందాం. ఇలా కొంచెం గట్టి నొక్కు పెట్టి చేసుకుంటే బాగుంటుంది. ఇది ఇలాగ నొక్కు పెట్టి చేస్తే ఉండల అంటే లడ్డూలాగా రెండు చేతులతో అవసరం లేదు. ఇలా జస్ట్ చూడండి ఆయిల్ ఎలా వస్తుందో. కొద్దిగా చేతితోటి గట్టి నొక్కు పెడితే ఉండ అన్నది అయిపోతుంది. ఆయిల్ కూడా వస్తుంది దీని నుంచి. నువ్వుల నూనెతోటి వంటలు చాలా మంచిదండి. చాలా అంటే ఓగా రిఫైండ్ ఆయిల్ వేసి ఎంత వండేసుకో, అంత ఆయిల్ వేసి వండుకోకుండా కొంచెం వేసుకున్న టేస్ట్ ఉంది. కానీ ఇప్పుడు ఏంటంటే రిఫైండ్ ఆయిల్ రిఫైండ్స్కి ఎక్కువ అలవాటు పడిపోయారు. రిఫైండ్స్ అంటే ఏంటి? ఫిల్టర్ చేసినవి. ఆ ఫిల్టర్ చేసిన వాటికి అలవాటు పడిపోయిందండి బాడీ మొత్తం కూడా. అంటే నేను మీకు చెప్తున్నానని నేనన్నా అంతే, ఆ రుచులకు అలవాటు పడిపోయి ఈ రుచులన్నీ పక్కన పెట్టాం. ఇప్పుడు మళ్ళీ అందరూ కూడా పూర్వం నా తాతలు అది తిన్నది ఎలాగైతే అలా వచ్చిస్తున్నారు మళ్ళీ ఇప్పుడు. కానీ ఇవన్నీ మంచి ఫుడ్స్ నేను చేస్తాను కదా, ఎవరు చేసినా సరే చూడండి, చూసి ఖచ్చితంగా చేసి పెట్టుకోండి ఇంట్లోనే. ఇప్పుడు ఏంటంటే సాయంత్రం పిల్లలు ఏదో ఒకటి తింటామంటారు, ఇలాంటివి చేసి పెడితే వాళ్ళు కూడా తింటారు. మంచి హెల్దీ ఫుడ్ మనం మన పిల్లలు మనమే పాడు చేస్తున్నామేమో అనిపిస్తుంది. మనల్ని ఎలాగ మనకి మన తల్లిదండ్రులు ఎంత బాగా పెట్టి పెంచారు, ఇప్పుడు మనం ఎలా కష్టపడుతున్నాం అంటే అప్పుడు తరం వాళ్ళు కేవలం ఫుడ్డే. కానీ ఇప్పుడు పిల్లలకి మనం ఏమి ఇవ్వట్లేదు. చూడడానికి సెల్ ఫోన్ ఇస్తున్నాం, తినడానికి మ్యాగీ ఇస్తున్నాం, లేక ప్యాకెట్స్ ఇస్తున్నాం, అంటే చిప్స్ ప్యాకెట్స్, ప్యాకెట్ ప్రోడక్ట్స్ అన్నది ఎక్కువ ఇస్తున్నాం. ఎక్కడ ఇస్తున్నామండి మనం మంచి ఫుడ్ వాళ్ళకి? అబ్బా మా పిల్లలు తినరు ఇది, మా పిల్లలు ఇది చెయ్యరు అన్నదే చేస్తున్నాం మనం కదా. అది మనం నేర్పిందే. మన పిల్లలు ఎందుకు తినలేదు, మనం ఎందుకు తినేవాళ్ళమి? ఇప్పుడు అరిసెలు అనగా ఇవి ఇవన్నీ ఇప్పుడు తినట్లేదు అసలు. నేనన్నా సరే కోప్పడే పెట్టాలి. మా పిల్లలన్నా అంతే, మా పిల్లలేమి ఇదేం కాదు, నేను చేస్తున్నా మీ పిల్లలు బాగా హెల్తీగా ఉండొచ్చారు, హెల్తీగానే ఉంటా హెల్తీ విషయంలో మట్టుకి. ఎందుకంటే నేను బయట ఫుడ్ అంత ఎక్కువ పెట్టను. నిజంగా నేను చేసే పెడతాను ఇంట్లో. వాళ్ళు ఏది అడగ నేను బయట ఫుడ్ అది బాగుంది అంటే అదే చేసి పెడతాను నేను ఖచ్చితంగానది. నాకు కష్టమే, అది నాకు సుఖం అని నేను అనలేదు కదా. పిల్లలకి మనం అంతా ఏ కిచెన్లో పని ఏదైనా కష్టమేనండి. కానీ నేను నిజంగా ఇదెందుకు ఎంచుకున్నాను, వండడం చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే మామూలుగా ఇప్పుడు మీకు బాగా బ్లడ్ లేని వాళ్ళకి కూడా ఇది రోజుకొకటి తింటే 1 మంత్కి ఖచ్చితంగా బ్లడ్ అనేది వస్తుంది. ఇదే తినమన్నాను కదా, మిగతాయి మానేయకూడదు. డాక్టర్ ఇచ్చిన ట్యాబ్లెట్స్ కూడా వేసుకోండి. ఒకవేళ డాక్టర్ దగ్గరికి వెళ్తే మేడం అవి తినమన్నారు, అందుకే మేము ఇవి తిన్నా మాకు బ్లడ్ రాలేదని అనుకోవద్దు. అవి చేస్తే ఇలాంటి జాగ్రత్తలు కూడా మనం ఇంట్లో తీసుకోవాలి. నెక్స్ట్ పీరియడ్ సైక్లింగ్ అనేది సరిగా జరగదు చాలామంది లేడీస్కి. అంటే ఒక్కొక్కరికి ఒక్కో ఏజ్ 30+ అవ్వచ్చు, 40+ అవ్వచ్చు. ఇప్పుడు పిల్లలకు కూడా లేని మంత్లీ రావు. ఇవి డైలీ తింటే ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే బెల్లం ఒకటి ఐరన్ ఉంటుంది, నువ్వుల్లో కూడా ఐరన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది. ఇన్నున్నదాన్ని ఇది జస్ట్ ఒక్క రోజు ఒక గంట శ్రమ కోసం చూస్తే మనం ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఇందులోని. అందుకని అలా ఇన్నిటికి ఉపయోగపడేదాన్ని ఖచ్చితంగా చేసుకోండి, చేసుకొని తినండి, ఆరోగ్యంగా ఉండండి. నేను చూడండి ఎంత హెల్తీగా కనిపిస్తున్నానో. మీకు కెమెరాకి టీవీకి సరిపడగా కనిపిస్తున్నానా? నేను ఇలాంటివన్నీ బాగా ఫాలో అవుతానండి. చిన్నప్పుడు తినేదాన్ని కాదు, ఎంత పెడుతున్నా సరే తినేదాన్ని కాదు. అప్పుడు ఇవి కూడా లేవు, ప్యాకెట్స్ లేవు, అది చిప్స్ అవి కూడా. ఎందుకో తిండి తినేదాన్ని కాదు అసలు. అలాగా ఇప్పుడు తెలిసిన తర్వాత ఇవన్నీ తినడం కానీ నాకు ఇలాగ కాళ్ళు నొప్పులు రావడం ఇలా ఏమి ఉండదు. వెయిట్ అయితే ఉంటాను కానీ కాళ్ళు నొప్పులు ఇలాంటివి ఉండవు. ఎందుకంటే ఇలాంటివన్నీ తినడం వల్లే. మా ఇంట్లో అందరూ కూడా వండుకుండి హెల్తీగా ఇంట్లోనే వండుకుంటాం అందరూ. చూడండి ప్లేట్కే ఎంత నూనె అంటుకుందో. ఇందులో మనం ఏమీ వేయలేదు, ఒక 2 చెంచాలు నెయ్యి వేసాం అంతే, ఏమీ వేయలేదు. నువ్వుల లడ్డూలు అన్నది రెడీ అయిపోయిందండి. చూడండి సున్నుండలా కనిపిస్తున్నాయి అసలు. కానీ అసలు చేస్తుంటే స్మెల్ ఎంత బాగా వస్తుందో తెలుసండి. అసలు మనం మిక్సీ చేసినప్పుడు వేయించేటప్పుడు చుడుతుంటే అసలు టెంప్టింగ్, అసలు ఎలా ఆగాలి ఎలా ఆగాలి. వీడియో పక్కన రన్ అవుతుందో పక్క స్మెల్ గుబాయిస్తుంది. ఒకసారి టేస్ట్ చూసేస్తాను. నేను చేశాను కదండి, ఫ్రెష్గా చేయడం వల్ల ఎంత టేస్ట్ వస్తే ఉంది, అమృతంలా కరిగిపోతుంది. యాక్చువల్గా నా నువ్వుల లడ్డూలు అంటే బెల్లం పాకం పెట్టి అందులో నువ్వులేసి ఉండపాకం వచ్చి అదనుకుంటారు. మా పనమ్మాయి కూడా అదే అనుకుంది. కానీ అందుకని ఇది నీకు రియల్గా నేను కూడా చూడడం అంటే చేయడం కూడా నేను ఫస్ట్ టైం అనుకోవచ్చు. ఎందుకంటే అలా తెచ్చి తింటాం తప్ప ఇలా ఇప్పుడు చేయలేదు. అలా బెల్లంలో ఉడికించి చేసుకొని తినడమే కానీ ఇలా చేయలేదు. కానీ ఈజీగా ఉంది చేసుకునే మెథడ్ అన్నది. ఒక్కటి చాలండి, కడుపు ఫుల్ ఉంటుంది. ప్లస్ స్వీట్ క్రేవింగ్స్ ఉండవు. ఎంతమంది స్వీట్ తినాలి తినాలి అని మా ఇంట్లో నేను మా చిన్న పాప ఎక్కువ స్వీట్స్ అంటాం. మా తమ్ముడికి ఇష్టం, అలా మా మేనల్లుకి కూడా, ఇద్దరు మేనల్లుకి కూడా స్వీట్లు అంటే చాలా ఇష్టం. వాళ్ళకి ఇలాంటివి పెడితే అసలు ఏ చాక్లెట్ల జోలికి కూడా వెళ్ళరు. నేను చేసుకొని నేనే మొత్తం తినేస్తున్నాను. అరకిలో నువ్వులకి దగ్గర 20-25 లడ్డూలు అయ్యాయి. ఇంకా ఉంటే నేను తినేస్తాను మొత్తం అన్నీ కూడా. ఇంత బాగున్నాయి అసలు, నోట్లో వెన్న పూసలా కరిగిపోతుంది. ఏమీ లేవు కదా, ఒక్కసారి వేయించుకుంటే ఈజీ అయిపోతాయి.
తినేకెళ్తే తినాలనిపిస్తుంది, తినేకెళ్తే తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి. చేసుకోవడం మర్చిపోవద్దు, ఎందుకంటే ఇది హెల్దీ రెసిపీ కదా, అందుకే మళ్ళీ మళ్ళీ కూడా అడుగుతున్నాను మిమ్మల్ని, చెప్తున్నాను కూడా. ఓకేనా? నా ఛానల్ ఏమైనా first time please like, share, subscribe my channel. Bye friends.